శివుడికి కార్తీక మాసం ఎందుకు అంత ప్రియమైనది? ఎప్పుడైనా ఆలోచించారా? కార్తీక మాసం వచ్చినప్పుడల్లా ప్రతి ఇంట్లో ఓం నమ శివాయ నినాదం వినిపిస్తుంది. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు ఈ నెలలో శివుడికి ప్రత్యేక పూజ చేస్తారు? శివుడికి ఈ నెల ఎందుకు అంత ప్రియమైనది? కార్తీక మాసంలో చేయాల్సిన పూజా విధానం, వీటన్నిటి గురించి ఈ రోజు వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. కార్తీక మాసంలో దాగి ఉన్న శాస్త్రీయ ఆధ్యాత్మిక రహస్యాలు కూడా తెలుసుకుందాం. అసలు కార్తీక మాసం యొక్క దివ్య సమయం ఏంటో తెలుసా? అవునండి, పౌర్ణమి తర్వాత సూర్యుడు తులారాశిలో ప్రవేశించే కాలాన్ని కార్తీక మాసం అంటారు. ఇది సూర్యశక్తి తగ్గి చంద్రశక్తి పెరిగే కాలం. ఈ సమయంలో మన శరీరంలోని పరమశాంతి, ధ్యానశక్తి, అంతర్గమత ఎక్కువగా ఉంటుంది. శివుడు అంటే తపస్సు, ధ్యానం, నిశ్శబ్దకు ప్రతీక. అందుకే ఈ నెలలో ఆయన శక్తి విశ్వవ్యాప్తంగా ప్రబలుతుంది. కార్తీక మాసంలో చంద్రుడు 15 రోజులు పూర్ణతకు చేరుకుంటూ మన శరీరంలోని నీటి తత్వాన్ని ప్రభావితం చేస్తాడు. మనిషి శరీరం 72% నీటితో ఉంటుంది. చంద్రశక్తి కూడా అలాగే ఉంటుంది. మన ఆలోచనలు, మనస్సు మారుస్తుంది. శివుడి ఆరాధన అంటే చంద్రశక్తి సమతుల్యం చేయడం. కాబట్టి ఈ నెలలో శివధ్యానం, శివలింగాభిషేకం మన మనసును నిశ్శబ్దం చేస్తుంది, ఒత్తిడిని తొలగిస్తుంది, ప్రశాంతతను కలిగిస్తుంది. అసలు దీపం వెలిగించడం వెనుక ఉన్న శాస్త్రీయ సత్యం ఏంటి? కార్తీక మాసంలో ప్రతి సాయంత్రం దీపం వెలిగించడం ఒక సాంప్రదాయం. దీపం వెలిగిస్తే అగ్నితత్వం యాక్టివేట్ అవుతుంది. శివుడు అంటే పంచభూతాలకి స్వరూపం. కాబట్టి దీపం ద్వారా మనం ఆయనతో ఎనర్జీ స్థాయిలో కనెక్ట్ అవుతాం. దీపం వెలిగించే క్షణంలో మెదడులో సెరోటిన్ హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. ఇది శాంతిని కలిగిస్తుంది. ఉపవాసం, జపం వెనుకున్న రహస్యం. ఈ నెలలో ఉపవాసం, జపం చేయమని శాస్త్రం చెబుతుంది. ఉపవాసం వల్ల శరీరం డిటాక్స్ అవుతుంది. ధ్యానం వల్ల మైండ్ డిటాక్స్ అవుతుంది. ఓం నమ శివాయ జపం వల్ల 5 అక్షరాలు పంచభూతాల స్పందన అవుతుంది. ప్రతి అక్షరం మనలోని ఒక మూలతత్వాన్ని శుభ్రం చేస్తుంది. కార్తీక మాసం అనేది మనిషి ఎనర్జీ డిఫైన్ చేసే ఫ్రీక్వెన్సీతో అలైన్ చేసే కాలం. ఈ కాలంలో శివుడి పూజ, దీపం, తులసి, ఉపవాసం ఇవన్నీ కలిసి మన ఆత్మని శక్తివంతం చేస్తాయి. ఈ కాలంలో చేసే ఒక్క ఓం నమ శివాయ కూడా సాధారణ జపం కాదు, అది ఎనర్జీ యాక్టివేషన్. కాబట్టి కార్తీక మాసం శివుడికి ప్రియమైనది. కాబట్టి కార్తీక మాసం శివుడికి ప్రియమైనదే కాదు, మనలో ఉన్న శివతత్వాన్ని మేలుకొల్పే ఒక సమయం. ఈ కార్తీక మాసంలో మీరు కూడా ఒక దీపం వెలిగించండి.
ఈ వీడియో నచ్చినట్లయితే please share, like and comment. Subscribe for more interesting videos.